కాబట్టి నేరుగా నేల మీద కూడా కూర్చోకూడదు. నా అతి నీచం అంటే నేల మీద కూర్చున్నా కూడా భూమి గురుత్వాకర్షణ శక్తి వల్ల నువ్వు సంపాదించుకుంటున్న ధ్యానంలో సంపాదించుకున్న శక్తి తరంగాలు భూమిలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి మరి ఏం చేయాలి అంటే ఒక కొన్ని కొన్ని వస్తువులు ఇప్పుడు చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ, అవి వేసుకుని మనం కూర్చున్నట్టయితే సరిగ్గా సరిపోతుంది. అవి ఏమిటి అంటే చేలాజిన కుశోత్తరం అని చెప్పారు. చేల అంటే వస్త్రం, బట్ట, అజినము అంటే జింక చర్మం లేక పులి చర్మము. చేలాజిన కుశోత్తరం, కుశ, కుశ అంటే దర్భగడ్డి, అంటే భూమిలోంచి మొలకెత్తి వచ్చే ఒక విధమైనటువంటి గడ్డిని దర్భగడ్డి అంటారు. ఆ చేలాజిన కుశోత్తరం, ఉత్తరం అంటే ఉత్తరోత్తరం, కుశం మీద అజినం, అజినం మీద చేలం వేసుకుని కూర్చోవాలి. అంటే కుశం మీద అజినం, కుశం అంటే దర్భగడ్డి, దర్భగడ్డితో తయారు చేసిన దర్భ చాపలు వేసుకుని కూర్చోవాలి నేల మీద. దర్భచాపలు మనకి ప్రతి పూజా స్టోర్లోనూ మీరు అడిగితే ఆ దర్భచాపలు దొరుకుతాయి, లేదా మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా చక్కగా వాళ్ళు తెప్పించిస్తారు. అటువంటి దర్భచాప వేసుకుని కూర్చోవాలి. ధర్మ దర్భచాపల యొక్క విశిష్టత ఏమిటి అంటే దర్భచాపలు ఏం చేస్తాయంటే మీకు అవి భూమిలోకి మీ శక్తి తరంగాలు వెళ్ళిపోనీయకుండా అడ్డుకుంటుంది దర్భగడ్డి. దాన్ని ఇన్సులేటర్ అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో మీ శక్తి తరంగాలను వెళ్ళిపోనివ్వకుండా అడ్డుకునే నిరోధక వస్తువు అన్నమాట. అది మీరు ఆ దర్భగడ్డి వేసుకుని, దర్భచాప వేసుకుని దాని మీద అజినం, చేలాజిన కుశోత్తరం, చేల అజిన కుశ, కుశం చెప్పాం. నెక్స్ట్ దాని మీద ఏం వేయాలి? అజినం. అజినం అంటే జింక చర్మము లేకపోతే పులి చర్మము. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే చనిపోయిన అంటే సహజంగా వాటంతట చనిపోయిన ఏ జింకనో, జింక చర్మమో, పులి చర్మమో, చిరుత పులి చర్మమో, సహజంగా వాటంతట చనిపోయిన వాటిని చక్కగా శుభ్రం చేసుకుని, నీటితో శుభ్రం చేసుకుని, ఎండలో శుభ్రంగా ఆరబెట్టుకుని దాన్ని కింద ఆసనం కింద వేసుకునేవాళ్ళు. కానీ ఈ కాలంలో అది చట్టరీత్యా నేరము. కాబట్టి మనం వాటి జోలికి వెళ్లకుండా మరి ఏం వేసుకోవాలి అజినం బదులు అంటే ఒక ఉలెన్ బ్లాంకెట్ వేసుకోవచ్చు. ఉలెన్ బ్లాంకెట్ అంటే ఉన్నితో చేసినటువంటి దుప్పటి.
ఆ ఉన్నితో చేసిన దుప్పటికి కూడా కొన్నిసార్లు కొన్ని దుప్పట్లకి ఆ దారం గుచ్చుకుంటూ ఉంటుంది, మనకి గుచ్చుకుంటూ ఉంటాయి, కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. అలాంటిది కాకుండా మెత్తటి ఉన్నితో చేసిన దుప్పటిని మనం మన కింద వేసుకోవాలి. దాని మీద ఏం వేసుకోవాలి? చేలము. చేల చేలాజిన కుశోత్తరం, చేల అజిన కుశ ఉత్తరం. కుశం వేసాం, అజినం వేసాం, ఇప్పుడు దాని మీద చేలం వేయాలి. చేల చేల అంటే ఏంటంటే వస్త్రము. వస్త్రము సిల్క్దైనా అవ్వచ్చు, కాటన్దైనా అవ్వచ్చు. సిల్క్దైతే కాటన్ కంటే కూడా ఎక్కువగా మీ శక్తి తరంగాలను కిందకి వెళ్ళిపోకుండా అడ్డుకుంటుంది. అంటే మీ శక్తి తరంగాలు నష్టపోనీయకుండా అడ్డుకుంటుంది. ఏది? సిల్క్ క్లాత్, సిల్క్ బట్ట అయితే. కాబట్టి అది వేసుకోండి. లేదు అది కొనుక్కోలేము మనం, అది లభించలేదు అంటే కాటన్ బట్ట కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా మీరు వేసుకున్నట్టయితే చక్కటి ఆసనం తయారైనట్టు అనమాట. మరి ఫారినర్స్, పాశ్చాత్య దేశీయులు వాళ్ళు కుర్చీలో కూర్చుంటారు కదా, వాళ్ళు ఎలా చేయాలి అంటే వాళ్ళు వాళ్ళ కింద ఈ వస్త్రము, దాని కింద ఉన్ని దుప్పటి ఇది వేసుకుని కాళ్ళ కింద కూడా ఆ రెండు వస్త్రాలు వచ్చేలాగా పొడవాటి వేసుకుని కూర్చోవాలి. ఇలా మనం చక్కగా ధ్యానాన్ని ప్రారంభించాలి. ఇది ధ్యానం యొక్క ఎక్కడ కూర్చోవాలి, ఆసనము, వాటి పద్ధతి అనమాట. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్తున్నాం. అసలు ధ్యానం ఎలా చేయాలి, ధ్యానయోగం ఏమని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు? మనకు రకరకాల గురువులు, ఎవరో మహానుభావుడు అన్నారు, ఊరికొక ఆశ్రమం వీధికొక గురువు తయారయ్యారు నాయన, దానిలో ఎంతమంది మోసపు గురువులో తెలియదు. ప్రతివాడు బొట్టు పెట్టుకుని రుద్రాక్షమాల వేసుకుంటే గురువు అని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నాం. కాబట్టి వాళ్ళు ఏవేవో రకరకాల వాళ్ళకు తోచిన ధ్యానాలు చెప్తున్నారు, రకరకాల పద్ధతులు. తప్పు, అలా ఎవరు పడితే వాళ్ళు చెప్పింది మీరు ఆచరించవద్దు. నేరుగా సాక్షాత్తు పరమాత్మ అయిన శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఆరవ అధ్యాయంలో వివరంగా చెప్తుంటే మనకు వేరే గురువెందుకు? కాబట్టి ఆయన ఏం చెప్పాడు అంటే మొట్టమొదట ప్రారంభిస్తున్నాడు, సమం కాయం శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరః సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్ అన్నాడు. అంటే సమం కాయ శిరోగ్రీవం, కాయ శరీరం, శిరో శిరస్సు తల, గ్రీవం మెడ, సమం అంటే సమమైన లైన్లో ఉండాలి, ఒకే లైన్లో ఉండాలి, సమమైన రేఖగా ఉండాలి. అంటే మన శరీరము, మన మెడ, మన తల ఒకే లైన్లో ఉండాలి.
అంటే నడుము వంచేయడం, తల వంచేయడం అలా చేయకూడదు అనమాట. అన్నీ ఒకే లైన్లో ఉండాలి. సమం అంటే సమ సమమైన సరళ సమ రేఖలో ఉండాలి. ఎందుకు అలా ఉండాలి? ఎందుకు సమంగానే ఉండాలి? నడుము వంచితే ఇబ్బంది ఏమిటి అంటే చక్కటి ప్రశ్న. దీనికి మనం ఒక కొంచెం యోగ యోగ విజ్ఞానం ప్రకారం కొద్దిగా తెలుసుకోవాల్సి ఉంది. మనం జన్మించినప్పుడు పరమాత్మ యొక్క దివ్య శక్తి ఇక్కడ సహస్రార చక్రము అంటారు. ఈ సహస్రార చక్రం నుంచి ప్రయాణించి ఆజ్ఞాచక్రం, రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం నుంచి ప్రయాణించి ఈ గొంతు వెనక మెడ మీద వెన్నెముకలో వెన్నుపాము ద్వారా కిందికి దిగుతూ అలాగ హృదయం దగ్గర అనాహత చక్రంగా వచ్చి అలా మణిపూరక చక్రంగా కింద మరో రెండు చక్రాలుగా మొత్తం ఏడు చక్రాలంటే ఏడు శక్తి స్థానాలు, శక్తి కేంద్రాలు, వాటినే ఎనర్జీ సెంటర్స్, వాటినే చక్రాలు అంటారు. చక్రం కాదు అక్కడ, అది శక్తి స్థానం. పరమాత్మ మొట్టమొదట మనం పుట్టినప్పుడు ఇక్కడి నుంచి ప్రవేశించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా అలా వెన్ను వెన్నెముకలో వెన్నుపాము వెంట అలా కిందికి దిగుతూ మన శరీరం అంతా వ్యాపించి ఉన్నాడు. వెన్నుపాములోంచి నరనరాన వెన్నుపాములోంచి ఏవైతే నరాలు మన శరీరంలోకి అంతటా వ్యాపించి ఉన్నాయో, ఎక్కడెక్కడికి వ్యాపించి ఉన్నాయి నరాలు? ఈ వెన్నుపాములోంచి చేతులు, కాళ్ళు, పొట్ట, ఛాతి, వీపు, ముఖము అంతటా నరాలు వ్యాపించి ఉన్నాయి కదా. ఆ నర నరాన కూడా ఈ దివ్యశక్తి వ్యాపించి ఉంది. ఆ దివ్యశక్తి ఈ చేతుల్లోకి, కాళ్ళలోకి, మొహము, మిగతా ఒళ్ళంతా కూడా ఆ దివ్యశక్తి ఉండడం వల్లనే నేను ప్రపంచాన్ని చూస్తున్నాను, వింటున్నాను, వాసన చూస్తున్నాను, రుచి చూస్తున్నాను, ఈ మొత్తం ఈ చర్మం ద్వారా స్పర్శ తెలుసుకుంటున్నాను. ఉదాహరణకి ఇక్కడ దోమ కుడితే కరెక్ట్గా ఇక్కడ కుట్టిందనే నాకు తెలుసు ఇలా అంటాను. ఎందుకని? ఇక్కడ ఉన్న నరాల్లో కూడా నాడుల్లో కూడా ఉన్నటువంటి దివ్యశక్తి నాకు తెలియజేసింది, ఇక్కడ ఏదో కుడుతోంది, నిన్ను నా శరీరానికి ఇబ్బంది కలిగించేది ఇక్కడ కుడుతోంది అని, అందుకని అక్కడ కొట్టగలుసు. అంటే ఈ చర్మం మొత్తం కూడా ఆ దివ్యశక్తి వ్యాపించి ఉంది, ప్రపంచాన్ని అర్థం చేసుకుంటోంది, గ్రహిస్తోంది. బాగా అర్థం చేసుకోండి. ఆ దివ్యశక్తి ఏదైతే శరీరంలోకి ప్రవేశించిందో పరమాత్మ శక్తి, అది శరీరం అంతా వ్యాపించి మనం దానివల్ల మనం ప్రపంచం అంతా అర్థం చేసుకోగలుగుతున్నాం, గ్రహించగలుగుతున్నాం, చూస్తున్నాం, వింటున్నాం. ఇవన్నీ మనసు కూడా ఆలోచిస్తోంది, అర్థం చేసుకుంటోంది, గ్రహిస్తోంది. కాబట్టి ఇది ఏంటి? మనం పుట్టినప్పుడు ఇప్పుడు మన పర్పస్ ఏమిటి? ఇప్పుడు మనం ఏం చేయదలుచుకున్నాము ధ్యానంలో? మళ్ళీ ఆ శక్తిని మళ్ళీ పరమాత్మ స్థానంలోకి తీసుకెళ్ళి పరమాత్మలో శాశ్వతంగా ఐక్యమైపోదలుచుకున్నాము ధ్యానం ద్వారా, అంటే మోక్షం పొందదలుచుకున్నాము. కాబట్టి ఈ నరనరాన ఉన్నటువంటి శక్తులన్నిటినీ కాళ్ళలో, చేతుల్లో, ముఖములో, శరీరంలో అంతట్లోంచి ఉన్నటువంటి నరనరాన వ్యాపించిన శక్తులన్నిటినీ మళ్ళీ వెన్నుపాములోకి తీసుకొచ్చి, ఏదైతే వెన్నెముక మన బ్యాక్ బోన్ వెన్నెముకలో వెన్నుపాములో తీసుకొచ్చి మళ్ళీ ఎలా కిందికి వచ్చామో అలాగే పైకి వచ్చి రెండు కము కనుబొమ్మల నుంచి కనుబొమ్మల్లో ఉన్న ఆజ్ఞాచక్రం ద్వారా మళ్ళీ సహస్రార చక్రంలో పరమాత్మతో ఐక్యం అవ్వాలి. అది ధ్యాన యోగం యొక్క లక్ష్యం. మోక్షం అలా సిద్ధిస్తుంది. మరి ఇక్కడి నుంచి ఈ శక్తిని వెన్నుపాములోకి తీసుకురావాలంటే మన వెన్నుముక, తల, మెడ, తల ఒకే లైన్లో ఉండాలి. అదే మనం ఇలా నడుము దగ్గర వంచేసామనుకోండి, ఏమవుతుంది? ఈ శక్తి వెన్నుపాములోకి వస్తుంది కానీ పైకి వెళ్ళలేదు. ఎందుకంటే నడుము దగ్గర వంగిపోయింది, ఇరుకైపోయింది, నరాలు వంగిపోయాయి, ఇరుకైపోయాయి. కాబట్టి ఇంకా పైకి వెళ్ళలేవు. మరి మీరు మోక్ష మోక్ష సాధన ఎలా చేస్తారు? అందుకని నడుము కూడా స్ట్రైట్గా పెట్టాలి. అలాగే కొంతమంది తల వంచేస్తుంటారు, అప్పుడు కూడా పూర్తి ఫలితం రాదు. కొంతమంది తల పూర్తిగా పైకెత్తుతుంటారు, అప్పుడు కూడా పూర్తిగా రాదు. ఇలా మనం చక్కగా నిటారుగా ఈ గడ్డము భూమికి సమాంతరంగా ఉండాలి, ఇలా కూర్చోవాలి. తర్వాత చేతులు ఎలా ఉండాలి? ఇలా పైకి ఉండి తొడలకి పొట్టకి మధ్యలో చక్కగా ఇలా ఇరికించి పెట్టుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ముందుకి వంగిపోకుండా మనకు చక్కటి ఆధారం, సపోర్ట్ ఉంటుందన్నమాట. అలా కూర్చుని మనం ధ్యాన యోగాన్ని కంటిన్యూ చేయాలి. తర్వాత ఏం చేయాలి? తర్వాత సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. సంప్రేక్ష్య అంటే చూడాలి. ఎక్కడ చూడాలి? నాసికాగ్రం స్వం, స్వం అంటే నీ యొక్క, నాసికాగ్రం, నాసిక అంటే ముక్కు, ముక్కు యొక్క అగ్రం అంటే కొన, అంటే ఇది కాదు ఇది. అగ్రం అంటే ఏంటంటే నాసిక అగ్రం అంటే ఏంటంటే ముక్కు ఎక్కడ మొదలైందో అక్కడ చూడమని. అంటే ముక్కు ఎక్కడ మొదలైంది మనకి? ఇది ముక్కు కొన, కానీ ఇక్కడ మొదలవలేదు. ముక్కు మొదలయ్యేది ఈ రెండు కనుబొమల మధ్య నుంచి. దీన్నే ఆజ్ఞాచక్ర స్థానం అంటారు. కాబట్టి ఈ ఆజ్ఞాచక్ర స్థానంలో మొదలైంది కాబట్టి నాసిక యొక్క అగ్రము, ముక్కు యొక్క అగ్రభాగం, మొదటి భాగం అక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి. మనం ఈ ఆజ్ఞాచక్ర స్థానంలో మనం చక్కగా కళ్ళతో కాదు మనస్సుతో మనం చూడాలి.